హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే దానికి సంబంధించినటువంటి మార్గం తెలుసుకోవడం ఎంతో ముఖ్యమైనటువంటి విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఈ భూమిపై తనకు నచ్చినటువంటి ప్రదేశానికి చేరుకోవాలని తన ఇంటి నుండి బయలుదేరాడు. ఇంటి నుండి అయితే బయలుదేరాడు, కానీ నిజానికి ఆ వ్యక్తికి ఆ ప్రదేశానికి ఎలా చేరుకోవాలి అనేటువంటి విషయం తెలియదు. అంటే ఆ ప్రదేశానికి చేరుకోవాల్సినటువంటి మార్గం తెలియదు. సో అలా మార్గం తెలియక ఇంటి నుండి బయలుదేరినటువంటి అతను ఈ భూమండలం నలుమూలలా తిరిగి తిరిగి విసుగు చెంది ఎంతకీ తాను అనుకున్నటువంటి ప్రదేశాన్ని చేరుకోలేక అలసిపోయి ఇక తనకు వయసు పైపడడంతో ఇక నేను చేరుకోదలుచుకున్నటువంటి ప్రదేశాన్ని ఈ జన్మలో నేను చేరుకోలేను, అంతేకాక ఇక నాకు ఆ ప్రదేశాన్ని వెతికే ఓపిక కానీ, ఒకవేళ దొరికినా ఆ ప్రదేశానికి వెళ్ళే ఓపిక కానీ రెండు నాకు లేవు అని చెప్పి ఆ వృద్ధుడు అక్కడే ఒక చెట్టు కింద తన తనువును చాలించడం జరుగుతుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఎక్కడైతే చెట్టు కింద అతను తన తనువును చాలించాడో అక్కడి నుండి సరిగ్గా ఐదు మైళ్ళ దూరంలోనే తాను చేరుకోవాల్సినటువంటి ప్రదేశం ఉంటుంది. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందంటే, మనం కూడా మన జీవితంలో ఒక ఊరిని కానీ, ఒక దేశాన్ని కానీ, లేదంటే ఈ భూమిపై ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని చూడాలనుకున్నప్పుడు మనకు ఆ ప్రదేశానికి సంబంధించినటువంటి మార్గము తెలియకపోతే, లేదంటే ఒక విషయానికి సంబంధించి ప్రాపర్ గైడెన్స్ లేకపోతే మనము ఒక పనిని పూర్తి చేయడం కానీ, లేదంటే ఆ ప్రదేశానికి చేరుకోవడం కానీ జరగదు. వాస్తవానికి నేను కథలో చెప్పిన వ్యక్తి కూడా తాను చూడాలి అనుకున్నటువంటి ప్రదేశం తన ఇంటికి సరిగ్గా నిజానికి యాభై మైళ్ళ దూరంలోనే ఉంటుంది. కానీ ఆ విషయము, ఆ ప్రదేశానికి సంబంధించినటువంటి మార్గము తెలియకపోవడం వల్ల అనవసరంగా భూమండలం మొత్తం తిరుగుతూ తన సమయాన్ని వృధా చేసుకొని చివరికి తాను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోకుండానే అతను తన తనువును చాలించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం దేనినైనా పొందాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి మార్గం తెలియకపోతే ఆ లక్ష్యాన్ని మనం పెట్టుకొని కూడా లాభం ఉండదు కదా. సో ఇదే విషయాన్ని వేమన గారు తన పద్యశైలిలో చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అచర చర సమూహ మంగము లింగముల్ సరణి తెలియనట్టి శైవమేళ అష్టతనువులమరు హరుడౌట నెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అచర చర సమూహమంగము లింగము అంటే అచర కదలనటువంటి, చర కదిలేటువంటి, ఈ కదిలి కదలనటువంటి సమూహమే మన అంగము అంటే దేహము, అదే సమూహమే లింగము ఆ పరమాత్మ. అదేవిధంగా సరణిని తెలియనట్టి శైవమేళ అంటే ఇక్కడ సరణి అంటే మార్గము, తోవ, అది తెలియనట్టి శైవమేళ. ఎందుకంటే అష్టమూర్తి రూపాలలో ఉండేటువంటి ఆ పరమాత్ముడు ఆ పరమేశ్వరుడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. అందుకే అన్నాడు అష్టతనువుల అమరవు హరుడౌట నెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, వేమన గారు చెప్పినటువంటి ఈ పద్యం యొక్క భావాన్ని ఇంకాస్త సంక్షిప్తంగా వివరించుకుందాం. అచర చర సమూహ మంగము లింగము అంటే ఈ సృష్టిలో ఏదైతే కదులుతుందో మరియు ఏదైతే కదలదో ఆ రెండింటి సమూహమే మన దేహము. మరియు అదే కదిలి కదలనటువంటి సమూహం కూడా ఆ లింగము. ఇక్కడ లింగము అంటే ఆ పరమాత్మ. నిజానికి ఆ కదిలి కదలనటువంటి సమూహము మన దేహము ఎలా అవుతుందంటే, మన దేహము కదిలితే లోపల ఉన్నటువంటి ఆత్మ స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఆ కదిలి కదలనటువంటి సమూహము లింగమే అనుకుంటే ఆ లింగం విషయంలో అంటే ఆ పరమాత్ముని విషయంలో పరమాత్ముడు స్థిరంగా ఉంటే ఆ పరమాత్మునిలో లీనమైనటువంటి ఈ సృష్టి మొత్తం కదులుతూ ఉంటుంది. అదేవిధంగా సరణిని తెలియనట్టి శైవమేళ అన్నాడు. అంటే సరణిని అంటే ఇక్కడ మార్గము లేదంటే తోవ అని చెప్పుకున్నాం. సమాజంలో శైవ మతం, వైష్ణవ మతం అనేటువంటి రెండు మతాలు ఉండేవన్న విషయం మనందరికీ తెలిసిందే. ఒకవేళ మీరు ఆ రెండింటిలో శైవ మతాన్ని స్వీకరించాలనుకుంటే శైవ మతంలో అంతిమ లక్ష్యం ఎలా ఉంటుందంటే ఆ పరమేశ్వరుణ్ణి చేరుకోవడమే ఆ మతం యొక్క లక్ష్యం. సో అటువంటప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి చేరుకునేటువంటి మార్గము తెలియకుండా ఆ శైవ మతాన్ని స్వీకరించిన లాభం ఏమి అని చెప్పి వేమన గారు ప్రశ్నించడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, శైవ మతం యొక్క అంతిమ లక్ష్యం పరమేశ్వరుణ్ణి చేరుకోవడం అయితే ఆ పరమేశ్వరుణ్ణి ఎలా చేరుకోవాలి అనేటువంటి మార్గం తెలియకపోతే ఇక మీరు ఆ శైవ మతాన్ని స్వీకరించిన లాభం ఏముంది ఫ్రెండ్స్? ఎలాగూ సందర్భం వచ్చింది కాబట్టి అసలు మతము అంటే ఏమిటి, ఎలా ఏర్పడింది అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు మతము అంటే ఏమిటి? మతము అంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం జైన మతమనో లేదంటే హిందూ మతమనో క్రైస్తవ మతమనో ముస్లిం మతమనో లేదంటే బౌద్ధ మతమనో కాదు ఇక్కడ. నిజానికి మతము అంటే కొన్ని విధి విధానాల సమూహము. ఫ్రెండ్స్, మీకు సింపుల్గా చెప్పాలంటే మన జీవితంలో మనకు ఎన్నో రకాల ఆటలు ఉన్నాయి. కానీ ఒక్కొక్క ఆటకి కొన్ని కొన్ని విధి విధానాలు ఉంటాయి. కానీ ఏ ఒక్క ఆటకి విధి విధానాలు ఒకేలా ఉండవు. ఫర్ సపోజ్ క్రికెట్ తీసుకుంటే క్రికెట్లో ఉండేటువంటి విధి విధానాలు ఒకలా ఉంటాయి. ఫుట్బాల్ తీసుకుంటే ఫుట్బాల్ ఆటలో ఉండేటువంటి విధి విధానాలు మరోలా ఉంటాయి. అయితే మన సమాజంలో కొంతమంది క్రికెట్లో ఉండేటువంటి విధి విధానాలు నచ్చి ఆ క్రికెట్ అనేటువంటి మతాన్ని అనుసరిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఫుట్బాల్లో ఉండేటువంటి విధి విధానాలు నచ్చి ఆ ఫుట్బాల్ని అనుసరిస్తూ ఉంటారు. ఎట్ the same time మన సమాజంలో కూడా కొంతమంది ఒక మతానికి సంబంధించినటువంటి విధి విధానాలు నచ్చి వాటిని అనుసరించి వారందరూ కూడా ఒక గుంపుగా ఏర్పడి ఒక మతంగా అవతరించడం జరిగింది. సో ఈ విధంగా మన సమాజంలో మతము అనేటువంటిది ఏర్పడిందని చెప్పి నా అభిప్రాయం. సో ఇదే విధంగా మన సమాజంలో కొంతమంది పరమేశ్వరుడు నిర్దేశించినటువంటి విధి విధానాలు నచ్చి వాటిని పాటించి చివరికి ఆ పరమేశ్వరుని చేరుకునేటువంటి లక్ష్యంతో శైవ మతాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఆ శైవ మతాన్ని స్వీకరించిన వారు కూడా కొంతమంది ఎలా ఉంటారంటే శైవ మతంలోనే ఉంటూ పరమేశ్వరుడు నిర్దేశించినటువంటి విధి విధానాలను అనుసరిస్తూనే మరోవైపు కొంతమంది శైవ మతస్థులు ఆ పరమేశ్వరుణ్ణి ఎనిమిది అష్టమూర్తులుగా విభజించి కొలుస్తూ ఉంటారు. ఆ ఎనిమిది మంది అష్టమూర్తులు ఎవరయ్యా అంటే, మొదటివాడు భవుడు, రెండవ వాడు రుద్రుడు, మూడవ వాడు ఉగ్రుడు, నాలుగవ వాడు భీముడు, ఐదవ వాడు పశుపతి, ఆరవ వాడు ఈశానుడు, ఏడవ వాడు మహాదేవుడు, ఎనిమిదవ వాడు అష్టమూర్తి. సో ఈ విధంగా ఉన్న ఒక్క మూర్తినే ఎనిమిది అష్టమూర్తులుగా విభజించి వారు ఆ పరమేశ్వరుణ్ణి కొలుస్తూ ఉంటారు. ఇక్కడ వేమన గారు చెబుతున్నది ఏమిటంటే, ఎవరైతే మీలో శైవ మతాన్ని స్వీకరించి ఆచరిస్తూ ఉన్నారో మీరు మీ శైవ మతంలో మీరు కొలుస్తున్నటువంటి ఆ అష్టమూర్తులందరూ కూడా హరుడవుట గమనించండి. అంటే మీరు కొలిచేటువంటి ఆ ఎనిమిది మూర్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ పరమేశ్వరుని యొక్క శరీరంలోని భాగమే అని తెలుసుకోండి. అందుకే అన్నాడు, అష్టతనువులమరు హరుడవుట నెరుంగర విశ్వదాభిరామ వినురవేమ. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనం మన జీవితంలో దేనైనా చేరుకోవాలంటే ముందు దానికి సంబంధించినటువంటి మార్గాన్ని తెలుసుకోవాలి. అప్పుడే ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవడం సుగమం అవుతుంది. అంతే కదా ఫ్రెండ్స్. ఫర్ సపోజ్ మనం ఒక ఊరికి వెళ్ళాలనుకుంటాం. ఆ ఊరికి ఎలా వెళ్ళాలి, ఎటువైపు నుంచి వెళ్ళాలి అనేటువంటి మార్గం తెలియకపోతే ఇక మనం ఆ ఊరికి వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని కూడా లాభం ఉండదు కదా. ఈ పద్యం ద్వారా కూడా వేమన గారు అదే చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు శైవ మతాన్ని స్వీకరించాలి అనుకుంటే ఆ శైవ మతం యొక్క లక్ష్యమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి చేరుకునేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. లేకపోతే మీరు ఆ శైవ మతాన్ని స్వీకరించిన లాభం ఏమి అని చెప్పి వేమన గారు తన చక్కటి పద్యం ద్వారా మనకు వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.